అందరికీ నమస్కారం. జైలు నుంచి వచ్చిన అంబటి రాంబాబు కమ్ ఆంబోతు రాంబాబు మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు, ఆయన మాట్లాడిన దానికి పశ్చాత్తాపడ్డాడంట, వెనక్కి తీసుకున్నాడంట, అయినా సరే నా మీద కేసు పెట్టారని చెప్పి చెప్తున్నాడు. అంటే అనడం మీ వంతే, వెనక్కి తీసుకోవడం మీ వంతే, దాన్ని ఖండించడం మాత్రం మా వంతు కాదా? అంబటి రాంబాబు అనేక సందర్భాల్లో నీ ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడు అనేక సందర్భాల్లో ఖండనలు కూడా చేయడం జరిగింది. అయినా సరే నువ్వు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవడం అంటే ఏంటో మాకైతే అర్థం కావట్లే. అంటే ఎవడైనా సరే రేపొద్దున నిన్ను, నీ కుటుంబ సభ్యులని, నీ పార్టీ అధ్యక్షుడిని, ప్రతి ఒక్కరిని కూడా ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి క్షమాపణ చెప్పి వెనక్కి తీసుకుంటామంటే సరిపోతుందా? వదిలేస్తారా? నువ్వు మాట్లాడిన మాటలు పవన్ ఎప్పుడైనా పశ్చాత్తాపడ్డాడా అని అంటే ఎందుకు పడాలి పశ్చాత్తాపం? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పడాలి? ప్రజల సొమ్ముతో గత 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక ఉన్మాది ప్రజల సొమ్ముతో బహిరంగ సమావేశాలు పెట్టి ఆ సభలలో పవన్ కళ్యాణ్ గారి పిల్లల గురించి మాట్లాడినటువంటి మాటలు నీకు వినపడలేదా? నీకు కనపడలేదా? నీ వైసీపీ పార్టీలో నువ్వు మాట్లాడుతున్నావు, దాన్ని ఒకసారి విను. నువ్వు చెప్పిందే
పశ్చాత్తాపడ్డానే అయినా దాడులు చేస్తారా? దాడులు చేయటాన్ని సమర్థించారు పవన్ కళ్యాణ్ గారు, తప్పయ్యా, ఎందుకయ్యా తప్పు?
తప్పంట. ఈ పోరంబాబు చెప్తున్నాడు తప్పంట.
నువ్వు అసహ్యంగా మాట్లాడు. అల్లా చెప్పు పైకి తీసి ఎక్కడా?
చెప్పు పైకి తీసేవంటున్నాడు.
ఆఫ్ the moment కాదు, కాదు.
yes, పైకి తీస్తాడు. ఎందుకు తీస్తాడనంటే ఒక జోగి రమేష్, నీ పార్టీ వైసీపీ పార్టీ ఒక జోగి రమేష్ మాట్లాడిన మాటలు ఒక్కసారి విను. అంబటి రాంబాబు, పేర్ని నాని, నీ పార్టీ వైసీపీ పార్టీ పేర్ని నాని మాట్లాడిన మాటలు ఒక్కసారి విను. అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా అతను మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి విను. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన మాటలు, రోజా మాట్లాడిన మాటలు విను, కొడాలి నాని మాట్లాడిన మాటలు విను, గుడివాడ అమర్నాథ్ మాట్లాడిన మాటలు విను. నీ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఈ నేను చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా గత 5 సంవత్సరాల పాటు గత 5 సంవత్సరాల పాటు ఇష్టానుసారంగా భారీ బహిరంగ సభలలో పవన్ కళ్యాణ్ గారి గురించి, వారి కుటుంబం గురించి, వారి తల్లి గురించి, ఆయన పెళ్ళిళ్ళ గురించి ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా మాట్లాడారో నీకు కళ్ళు పోయినాయా? నీకు చెవులు వినపడటం లేదా? నువ్వు మనిషివేనా? నీ మానవత్వం ఉందా నీకు? ఈరోజు సిగ్గు లేకుండా 18 రోజులు జైలుకి పోయి రాగానే పెద్ద చించి ఆరేసుకుంటున్నావు. నువ్వు మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు. పవన్ కళ్యాణ్ గారి గురించి పేరెత్తే అర్హత కూడా నీకు లేదు, నీ వైసీపీ పార్టీకి లేదు. నీ వైసీపీ పార్టీ వాళ్ళు అధికార మదంతో గర్వంతో కళ్ళు నెత్తికెక్కి ఒక్కొక్కరు ఒక్కొక్కరు నోర్లు పారేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారి మీద. ఎంతో శాంతంగా ఉన్న వ్యక్తి చెప్పు చూపించడంలో తప్పుందంటావా? కొడకలారా అనడంలో తప్పుందంటావా? చెప్పు అంబటే, కబడ్దార్ అంబటే. మేము కూడా మాట్లాడగలం. మాట్లాడిన తర్వాత వెనక్కి తీసుకోవడం అనేది ఎంతవరకు సమంజసమో ఆలోచించుకో. అంత ఓర్పు లేనోడివి నువ్వు ఎలా మంత్రి అయ్యావు?